అలసిపోయి నేను నిద్రపోతుంటే 3-4 గంటల మధ్యలో వందల మంది పోలీసులు నా ఇంట్లో దూరుకొని తలుపులు బాది తలుపులు ఇరగొట్టుకొని బెడ్రూమ్లోకి వచ్చి గొర్రెను కూడా ఈడ్చుకపోయేటప్పుడు ఎంతో కొంత కనికరం చూపిస్తాడు కసాయి. కానీ ఒక ప్రజాప్రతినిధిగా, చట్టసభలలో పనిచేసిన వాడిగా, ప్రధాన ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా శాసనసభలో చాలా అంశాలను క్రియాశీలకంగా లేవనెత్తి ప్రజల యొక్క హక్కులను కాపాడడం కోసం ఉండండి, ఉండండి, మాట్లాడే చెత్త. ప్రజల యొక్క హక్కులను కాపాడడానికి, ప్రజల హక్కుల కోసం గలం విప్పిన నా మీదనే, నా కుటుంబ సభ్యుల మీదనే ఇంట్లోకి దూరుకొని పోలీసులు ఇంత దుర్మార్గంగా ప్రవర్తించిందంటే రాష్ట్రంలో ప్రజల యొక్క హక్కులు ఏ విధంగా కాలరాయబడుతున్నాయో ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉన్న తెలంగాణ సమాజం. నేను ఈ సందర్భంగా కోపంతో కాదు, ప్రజలు విచక్షణ ఉపయోగించి ఆలోచన చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. రాచరికంలో కూడా, నియంతల పాలనలో కూడా, ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో కూడా ఇంత అరాచకంగా, ఇంత దుర్మార్గంగా, ఇంత అహంకారంతో, ఇంత ఆధిపత్యాన్ని చెలాయించడాన్ని ఏనాడు కూడా చూడలేదు. తెలంగాణ తెచ్చుకున్న ప్రజలు, తెలంగాణలో ప్రజల యొక్క హక్కులు, ప్రజాప్రతినిధులు, ప్రతిపక్ష నాయకుల గొంతును నులమడానికి చంద్రశేఖరరావు గారు ఎంతకైనా బరితెగిస్తాడు అనడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఆనాడు కోదండరాం గారి ఇంటి మీద దాడి చేసి తలుపులు బద్దలు కొట్టి వారిని ఈడ్చుకపోయిన రోజే తెలంగాణ సమాజం అంతా చైతన్యంతో స్పందించి ఉంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా దీన్ని ఖండించి ముక్త కంఠంతో ఆనాడు కోదండరాం గారికి అండగా నిలబడి ఉంటే ఈనాడు రాష్ట్రంలో ఈ పరిస్థితులు నెలకొని ఉండేటివి కావు. అయినా ఒక్క కొడంగల్ నియోజకవర్గంలో గెలవాలన్న తపన చంద్రశేఖరరావు గారిలో ఉండొచ్చు, కానీ గెలవడానికి ప్రజల మనసు గెలుచుకోవాలి.
ప్రజల మనసు గెలవకుండా నా మీద దాడులు చేయడం ద్వారా, ఇక్కడి ప్రజల్ని భయభ్రాంతులను చేసి ఎన్నికలలో నెగ్గుతా అనుకోవడం చంద్రశేఖరరావు గారి భ్రమ అని నేను విస్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఇవాళ ముందస్తు ఎన్నికలు చంద్రశేఖరరావు గారి రాజ్యంలో ప్రజలు 60 నెలలు పాలించమని అధికారం ఇస్తే 50 నెలలకే రద్దు చేసుకొని ముందస్తు ఎన్నికలకు వచ్చిండు. ముందస్తు ఎన్నికలలో నెగ్గడానికి ముందస్తు అరెస్టులకు పాల్పడుతున్నాడు. ఈ ముందస్తు అరెస్టులకు పాల్పడడం ద్వారా చంద్రశేఖరరావు గారు ముందస్తుగానే ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో వచ్చినాయి. నీ ముందస్తు ఎన్నికలు, నీ ముందస్తు అరెస్టులు, నువ్వు ముందస్తుగానే ఆత్మహత్య చేసుకోవడానికి పక్కాగా దారులు పడ్డాయని చెప్పి నేను చంద్రశేఖరరావు గారిని హెచ్చరిస్తున్నా. అదేవిధంగా ఈరోజు చంద్రశేఖరరావు గారు నీకొక్క మాట చెప్పదలుచుకున్నా. మొదట నీ అల్లుడు వచ్చిండు, నీతో కాలే. తర్వాత నీ కొడుకు వచ్చిండు, వాడితో ఏం కాలే. ఇవాళ నువ్వే వచ్చినావు కదా, నీకు చెప్తున్నా, ఇంకా 48 గంటలుంది, ఇంకా 48 గంటలుంది ఎన్నికలకు. నేను సూటిగా సవాలు విసురుతున్నా, ఒక్కొక్కరు కాదు ముగ్గురు కలిసి రాండి, రేపు కొడంగల్ చౌరస్తలో వేసుకుందాం. నీ ముగ్గురు రాండి, మీ ఇంట్లో ఇక్కడ బాధ్యత వహిస్తున్న ముగ్గురు రండి, నీ ముఠాలను తీసుకొని రా, నీ మూటలను తీసుకొని రా, కొడంగల్ చౌరస్తలో అంబేద్కర్ సాక్షిగా గిరి గీసుకొని చూసుకుందాము. పోలీసులను పక్కన పెట్టు, పోలీసుల రక్షణతో ఏ ఉండరా నాయన, ఉండు ఉండు, పోలీసుల రక్షణతో పోలీసుల పహారాల మధ్యలో నువ్వు పర్యటన చేసి పెద్ద మొనగాన్ని అనుకుంటున్నావేమో. నేను నీకు చెప్తున్న బిడ్డ, నీకు నీ అనుచరులు, పట్నం సోదరులు, మీ వ్యవహారం చూస్తుంటే చార్లెస్ శోభరాజు బిల్లా రంగకు మద్దతు పలికినట్టుంది ఈ ప్రాంతంలో. మీరంతా కలిసి కొడంగల్ ప్రజల మీద యుద్ధం ప్రకటించిండ్రు. ఇవాళ నీ దాడి revanth reddy మీద జరిగిన దాడి కాదు, ఈ దాడి 2 లక్షల కొడంగల్ ప్రజల మీద జరిగిన దాడిగా ఈ ప్రజలు గమనిస్తున్నారు. 2 లక్షల ప్రజల మీద నీ పోలీసులతో, నీ మూకలతో, నీ ముఠాలతో దాడి ఏదైతే చేస్తున్నావో ఈ దాడిని తిప్పికొట్టడానికి ఇక్కడి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఇక్కడి ప్రజలు ఒకనాటిలాగా ఎక్కడో మారుమూలకు విసిరేయబడ్డ కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న కొడంగల్ ఆనాటి అమాయకు ప్రజలు నువ్వనుకుంటున్నావు. ఇవాళ చైతన్యంతో ప్రజలు నువ్వు చేసే ప్రతి చర్యను గమనిస్తున్నారు, ఆలోచన చేస్తున్నారు. నీ అరాచకాలు మన్నటికి మన్న ఇవాళ నేను అధికారులకు ప్రధానంగా DGP Mahender Reddy, DIG intelligence Prabhakar Rao గారు ఈ మొత్తం వ్యవహారాలను ప్రత్యక్షంగా పర్యవేక్షించుకుంటూ గ్రామ గ్రామాన కొత్తగా నియామకమైన కానిస్టేబుళ్లను 10-10 మందిని పెట్టి దాదాపుగా 2000 పైగా సిబ్బందిని మఫ్టీలో పెట్టి కొడంగల్ ప్రజలను ఇంటింటికి తిరిగి బెదిరించి ప్రలోభాలకు గురి చేయాలని, ఓట్లను కొనుగోలు చేయాలని, అంగన్వాడీ ఆయాలతో పోలింగ్ స్లిప్పులు పంచుతున్నామనే ముసుగులో ఓటుకు 5,000 రూపాయల పంపకాలు జరుగుతున్నాయి. నిన్న హరీష్ రావు గారు వచ్చి నాయకుల పంపకాలలో పంచాయతీ జరిగితే రాత్రి మొత్తం కూర్చొని కొడంగల్ నియోజకవర్గంలో ఉండే మండల స్థాయి నాయకుల పంపకాలలో